అత్త కోడలు వేరు కాపురాలు. అది చిక్కడపల్లి అని ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబానికి పెద్ద వరదరాజు, భార్య శకుంతల. కొడుకు కోడళ్లతో సంసారం బాగా సాగిపోతూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు శకుంతల వరదరాజుతో, ఏమండి, మన పిల్లలు వేరు కాపురాలు పెట్టమని చెప్పండి, లేదంటే నేనే చెప్తాను. ఆ మాటలకి వరదరాజు చాలా ఆశ్చర్యంగా,
ఏమైంది అలా మాట్లాడుతున్నావు?
ఏం లేదండి, వేద నిద్రపోయేటప్పుడు గురక పెడుతుంది. అది మన గది దాకా వినబడుతుంది. దానివల్ల నాకు నిద్ర ఉండడం లేదు. నాకు ఇలా ఉందంటే వాళ్ళ రూమ్ దగ్గరలో ఉన్న అజయ్ వాళ్ళ పరిస్థితి ఏమిటో. అందుకే ఎవరికి వారు వేరు కాపురాలు పెడితే ఎలాంటి గొడవ ఉండదు కదా.
అయ్యో, ఇప్పుడు ఆ విషయం గురించి మనం వాళ్ళకు చెప్తే చాలా తప్పుగా ఉంటుంది. నువ్వేం మాట్లాడకు, వాళ్ళు ఏదైనా మాట్లాడితే అప్పుడు చూద్దాం.
ఆ మాటలన్నీ చాటుగా వేద వింటుంది. అయ్యో, నా వల్ల ఇంట్లో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారని నాకు అర్థమైంది. ఈ విషయం నేను వెంటనే నా భర్తతో చెప్తాను అని తన భర్త మల్లేష్ దగ్గరకు వెళ్తుంది. తను మల్లేష్తో మాట్లాడుతూ, ఏమండి, మనం వెంటనే వేరు కాపురం పెడదాం, వెంటనే ఇల్లు చూడండి. మల్లేష్ ఆ మాట వినగానే ఏమాత్రం ఆలోచించకుండా బయటికి వెళ్తాడు. అతను ఇల్లు వెతికే ప్రయత్నం చేస్తూ ఉండగా ఒక ఇల్లు దొరుకుతుంది. ఆ ఇంట్లో ఉన్న వ్యక్తితో మాట్లాడతాడు. చూడండి రంగయ్య గారు, ఊర్లో 3000 రెంట్ అంటే చాలా ఎక్కువ అయినప్పటికీ ఇల్లు బాగుంది కాబట్టి నేను సరే అంటున్నాను. మేము రేపే వస్తాము. సరే అయితే మీరు కొంచెం అడ్వాన్స్ ఇస్తే నేను మీకు తాళం ఇచ్చి ఊరికెళ్తాను. అందుకు అతను సరే అని చెప్పి అడ్వాన్స్ ఇస్తాడు. ఇక అతను వాళ్ళ డబ్బులు తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం మల్లేష్ ఇంటికి వచ్చి, వేద, బట్టలు మొత్తం సర్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. నేను ఇల్లు చూశాను. చాలా మంచి పని చేశారు, అత్తయ్య మామయ్య వాళ్ళకు కూడా చెప్తాము అని అంటుంది. అందుకు అతను సరే అంటాడు. ఆ రోజు అందరం భోజనం చేస్తుండగా మల్లేష్ ఇంటి గురించి మాట్లాడతాడు. ఆ మాటలు విన్న అజయ్, ఈ ఆలోచన ఎవరిదిరా, వేదాదా నీదా అని అరుస్తూ మాట్లాడతాడు అజయ్. అతను అంత పెద్ద పెద్దగా అరుస్తున్నప్పటికీ ఎవరు కూడా అతనికి ఎదురు సమాధానం చెప్పరు. ఏంటమ్మా మీరు అసలేం మాట్లాడడం లేదు? వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళడం అంటే మీకు కూడా ఇష్టంలాగే ఉందే. ఆ మాటకి వాళ్ళు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతారు. వేద మల్లేష్ కూడా వెళ్ళిపోతారు. ఇక్కడ ఏం జరుగుతుందో అజయ్కు అస్సలు అర్థం కాదు. ఏమండి, నాకిప్పుడు అంతా అర్థమైంది. రాత్రి సమయంలో వేద గురక పెడుతుంది కదా, అందుకే అత్తయ్య వాళ్ళు ఇలా ఏదో ఒకటి అని ఉంటారు, అందుకే వాళ్ళు ఇలా చేస్తున్నట్టున్నారు. అయ్యో పాపం, అదే నిజం అనుకుంటా. మనం ఏం చేద్దాం చెప్పు, వాళ్ళని వెళ్ళమని ఆపడం ఎంతవరకు కరెక్ట్ అంటావు? ఈ విషయంలో దయచేసి నన్ను ఇన్వాల్వ్ చేయకండి అని ఆమె కూడా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ మరుసటి రోజు వేద మల్లేష్ ఇద్దరు కూడా ఇంట్లో వాళ్లకు చెప్పి అక్కడ నుండి కొత్త ఇంటికి వెళ్తారు. వేద చాలా ప్రశాంతంగా నవ్వుతూ, <laughs> అమ్మయ్యా, ఇప్పుడు మన వల్ల ఎవరికీ ఇబ్బంది ఉండదండి. అత్త మామయ్య వాళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. అలాగే అక్క బావ వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. చాలా సంతోషం. అవును, ఇక మనం ప్రశాంతంగా ఉండొచ్చు అని సరిగ్గా వారం రోజుల తర్వాత ఉదయాన్నే అక్కడికి వస్తారు. అప్పుడే వేద వంట చేస్తూ ఉంటుంది. వాళ్ళని చూసి, అరే వచ్చారా, రండి రండి, మీరు ఎప్పుడు వస్తారా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అందుకు వాళ్ళు అవునా అంటూ వెళ్ళి కూర్చుంటారు. అప్పుడే వాళ్ళకి పెద్ద పెద్దగా గురక శబ్దం వినబడుతూ ఉంటుంది. దానిని విని వరదరాజు శకుంతల ఆశ్చర్యపోతూ ఉంటారు. ఏంటి ఈ గురక శబ్దం? అమ్మాయి వేద, ఏంటి మా అబ్బాయి కూడా గురక పెడుతున్నాడా? అవునత్తయ్య, ఇక్కడికి వచ్చిన తర్వాతే అలా గురక పెడుతున్నాడు. శకుంతల మనసులో, అమ్మాయ్యా, వీళ్ళు బయటకు వెళ్ళి చాలా గొప్ప పని చేశారు. లేదంటే ఇద్దరు కూడా గురక పెడుతూ ఉంటే ఆ గురక శబ్దాలకి అందరం కూడా నిద్ర లేకుండా చచ్చిపోయేవాళ్ళం అని అనుకుంటుంది. సంయుక్త మాత్రం వేద దగ్గరకు వెళ్ళి, వేద నిజం చెప్పు, ప్రతిరోజు గురక పెడుతుంది నువ్వా లేక మల్లేషా? నాకు గురక పెట్టే అలవాటు లేదక్క, మీ మరిది గారు గురక పెడతారు. కానీ వాళ్ళ అమ్మా నాన్న నేను గురక పెడుతున్నానని అనుకున్నారు. మీరు కూడా అదే అనుకున్నారనుకోండి. అవును కదా, మేము కూడా అదే అనుకున్నాం. కానీ ఈ నిజాన్ని నువ్వు మాకెందుకు చెప్పలేదు? అక్క, అత్తగారి సంగతి తెలిసిందే కదా. అసలుకే మా ఆయన సరిగ్గా జీతం ఇంట్లో ఇవ్వడం లేదని నానా మాటలు అంటుంది. ఇప్పుడు ఈ గురక పెట్టే సంగతి తెలిసిందంటే ఇంకా చాలా మాటలు అని అతన్ని ఎత్తి పొడుస్తూ ఉంటుంది. అందుకే ఆ గురక పెడుతుంది నేనే అని చెప్పాను. ఆ మాటలకి సంయుక్త, ఒక భార్యకు ఉండాల్సిన లక్షణాలన్నీ కూడా నీలో పుష్టిగా ఉన్నాయి అని ఆమెను పొగుడుతుంది. ఆ మాటలు విన్న అత్తగారు తన మనసులో, అయ్యో కన్న తల్లి అయిన నేను నా కొడుకును చాలా బాధ పెట్టాను. కానీ ఎక్కడుండో వచ్చిన అమ్మాయి తన్ని అర్థం చేసుకుని అతనికి అనుగుణంగా ఉంటుంది అంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. ఈ విషయంలో నేను తల్లిగా ఓడిపోయాను. కానీ ఒక వంతు మాత్రం మంచి కోడల్ని ఇంటికి తీసుకొచ్చినందుకు గెలుపుగా కూడా ఉంది. ఓటమి గెలుపు రెండు కూడా నావే అని అక్కడ నుండి బాధగా వెళ్ళిపోతుంది.
ఎక్కడికి శకుంతల వెళ్ళిపోతున్నావు? ఇంత గొప్ప వాళ్ళ ఇంట్లో భోజనం చేసే అధికారం నాకు లేదండి
అని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వరదరాజుకు ఆ మాటలకు ఏమీ అర్థం కాక అతను కూడా ఆమె వెంట వెళ్తాడు. దాన్ని గమనించిన సంయుక్త భర్తతో జరిగిన విషయం అంతా చెప్తుంది. పాపం వేద చాలా మంచిది, ఎంతైనా మీ చెల్లెలు కదా, అంతే ఉంటుందిలే. సరే వాళ్ళు వెళ్ళిపోయారుగా, మనం కూడా వెళ్ళిపోదాం పదా. చెప్పా చేయకుండా వెళ్ళిపోతే మా చెల్లెలు ఫీల్ అవుతుందండి, మనం భోజనం చేసే వెళ్దాం. అందుకు అతను సరే అంటాడు. ఇక అప్పుడే మల్లేష్ నిద్రలేచి వస్తాడు.
అన్నయ్య వదిన వాళ్ళని చూసి, ఎప్పుడు వచ్చారన్నయ్య? వదిన మీరెప్పుడొచ్చారు అంటూ పలకరిస్తాడు. నువ్వు పెద్ద పెద్దగా గురక పెడుతున్నావు కదా, అప్పుడొచ్చాం. ఆ మాట వినగానే అతను కంగారుగా, అన్నయ్య పొరపాటుగా కూడా అమ్మకు ఈ విషయం చెప్పమాకు, ఇంకా నన్ను ఎన్నో తిడుతుంది. నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదురా, అంతా తెలిసిపోయింది అంటూ జరిగిన విషయం చెప్తాడు. ఆ మాటలు విన్న మల్లేష్ అవునా అని అక్కడ నుండి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాడు. ఇక అందరూ కలిసి భోజనం చేస్తారు. అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత అత్తగారు వేద గురించి ఆలోచిస్తూ ఉంటారు. అత్తగారు మనసులో, నేను ఇద్దరి కోడల్ని ఒకేలాగా చూడడం లేదని చాలామంది చెప్పుకుంటున్నారు. నాకు కూడా అదే అనిపిస్తుంది. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు కష్టాలు సుఖాలన్నీ కూడా నేనే పంచుకోవాలి కదా. పైగా నా చిన్న కొడుకు చాలా కష్టపడుతున్నాడు. మంచి పొజిషన్కి వెళ్ళడానికి ఈ టైంలో వాడు అలా బయట ఉండడం అంత మంచిది కాదు. వాళ్ళని ఎలా అయినా ఇంటికి తీసుకురావాలి అని అనుకుంటుంది. ఆమె సరాసరి వేద దగ్గరకు వెళ్ళి, అమ్మా వేద, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాను. వేద ఆశ్చర్యంగా, ఏంటో చెప్పండి అత్తయ్య అని అడుగుతుంది. ఏం లేదమ్మా, మీరు తిరిగి ఇంటికి వచ్చేయండి. మీ వల్ల మాకు ఎలాంటి కష్టం ఉండదు. అత్తయ్య, మీరు బాధపడకుండా ఎలా ఉంటారు? మీరు మామయ్యతో మీ కష్టం గురించి చెప్పినప్పుడు నేను విన్నాను. అందుకే వేరు కాపురం పెట్టాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి రాలేము. నేను కూడా ఉద్యోగం చూసుకున్నాను. ఇద్దరము కష్టపడుతున్నాము. మేము అక్కడికి వచ్చి అందరికీ డిస్టర్బ్ క్రియేట్ చేయాలని అనుకోవడం లేదు. ఆ మాటలకి అత్తగారు కొంచెం బాధపడుతూ సిగ్గుపడుతూ అక్కడ నుండి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరూ కూడా మంచి ఉద్యోగాలు చేస్తూ బాగా డబ్బు సంపాదిస్తారు. సొంతగా ఒక ఇల్లు కూడా కడతారు. ఇక గృహప్రవేశం రోజు అందరూ కూడా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా, నాకు చాలా సంతోషంగా ఉంది మల్లేష్ని చూస్తే. వాడు వేరు కాపురం పెట్టి ఒక మంచి పొజిషన్కి వచ్చాడు. మేము కూడా అదే చేయాల్సింది. ఒరే పెద్దోడా, సరదా కూడా అలా మాట్లాడకురా. వీడు దూరంగా ఉన్నాడని ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. కానీ వీడు ఎదిగినందుకు చాలా సంతోషంగా ఉంది అని మాట్లాడుకుంటూ ఇల్లు మొత్తం తిరిగి చూస్తారు. ఇల్లు చాలా పెద్దగా ఉంటుంది. వేద, ఎందుకు ఇన్ని గదులు కట్టించుకున్నారు? ఎందుకేంటి అత్తయ్య, మనందరం కలిసి ఉండడం కోసమే ఇన్ని గదులు కట్టించాం. ఇప్పుడు మీ అబ్బాయి గురకపెట్టడం కూడా మానేశాడు. ఇప్పుడు అతను ఒకవేళ గురక పెట్టినా కూడా అది మీకు వినబడదు, నిద్ర డిస్టర్బ్ అవ్వదు. ఎందుకంటే అతనికి నైట్ డ్యూటీ, పగలు పడుకుంటాడు. పైగా మా గదిలో నుండి ఒక్క శబ్దం కూడా బయట వాళ్ళకి వినపడదు. అలా అన్నిటికీ అనుగుణంగా ఉండేలాగా ఇల్లు కట్టించారు. ఆ మాటలు విని అత్తగారు చాలా సంతోషపడుతుంది. ఇక అందరూ కలిసి ఆ ఇంట్లోనే ఉంటారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత మల్లేష్ వేదాలు వేరే కాపురం వల్ల చాలా లాభం పొందారు అని భావించిన అజయ్ సంయుక్తాలు ఒకరోజు అత్తగారు మామయ్యలతో ఇలా అంటారు, మేం కూడా వేరు కాపురానికి వెళ్ళిపోయి బాగా డబ్బు సంపాదించి తిరిగి వస్తాం అని అంటారు. ఆ మాటలకు అత్తగారు వద్దు అని చెప్తున్నా అస్సలు వినరు. ఇక వాళ్ళు కూడా వేరు కాపురానికి వెళ్ళిపోతారు. ఇక అజయ్ సంయుక్త వేరు కాపురం ఎలా ఉంటుందో తర్వాతి భాగంలో చూద్దాం.